Hello friends, welcome to my channel Lakshmi polineni. ఇప్పుడు మనము పచ్చి కొబ్బరితో టమోటా చట్నీ చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్ లేక్ కావచ్చు, చపాతీలేకి, దోశలేకి, దేంట్లోకైనా బాగుంటుందండి. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకుందామండి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 15 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఈ పచ్చిమిర్చిని బాగా ఆయిల్లో వేయించుకోవాలి. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందామండి. ఈ విధంగా పచ్చిమిర్చిని అన్నిటిని వేయించేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిపోయినాయి కదండి, ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొబ్బరి కూడా వేసేసుకుందామండి. పచ్చి కొబ్బరి నేను ఒక చిప్ప పచ్చి కొబ్బరి తీసుకున్నాను. ఇందులోకి కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని వేయించేసుకుందాము. కొబ్బరిని కూడా ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకున్న కొబ్బరిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి టమోటాలు తీసేసుకుందామండి. మీడియం సైజు టమోటాలు నేను ఒక 6 టమోటాలు తీసుకున్నాను. ఇవి కట్ చేయాల్సిన అవసరం లేదండి. టమోటాలు అట్లే పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే సరిపోతుందండి. తొందరగానే మగ్గిపోతాయి టమోటాలు. అందుకే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మాడినట్టు అవుతాయి. ఈ విధంగా మూత పెట్టేసుకునేసి ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుందండి. టమోటాలు చూడండి బాగా మెత్తగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా చల్లారి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి వేసేసుకుందాము. అలాగే ఉప్పు కూడా ఒక టేబుల్ స్పూను వేసేసుకుందామండి. మీకు రుచికి తగినట్టుగా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. అందులోకి వెల్లుల్లి ఒక 6 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాము. ఇప్పుడు మనము వేయించుకున్న టమోటాలను కూడా వేసేసుకుందాము. వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము.
ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే టమోటాల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సరిపోతుందండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఎంతో ఈజీగా పచ్చి కొబ్బరితో టమోటా చట్నీ రెడీ అయిపోయింది కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు ఎప్పుడైనా ఎలాంటి చట్నీ చేశారో లేదో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను. ఇలాంటి చట్నీలు ఇంకా కావాలంటే నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. నేను వేరే వేరే చట్నీలు కూడా ట్రై చేస్తాను.